ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరికీ తెలిసిన విషయమే, మన స్టూడియోలో లక్కీ డ్రా జరుగుతుందనేసి. అయితే ఈ లక్కీ డ్రా వల్ల నేను ఒకళ్ళ కడుపు మీద కొడుతున్నానట. ఇది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు. నేనైతే ఇది ఒక బిజినెస్ మైండ్ సెట్ తోటి ఆలోచించి చేసిన లక్కీ డ్రా అనేది. అయితే వాళ్ళకు తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ ఈ లక్కీ డ్రా అనేది 3వ తారీఖు నాడు ఇక ముగించబోతున్నా. లక్కీ డ్రా అనేది 3వ తారీఖు నాడు ముగింపు. ఇక మళ్ళీ లక్కీ డ్రా అనేది ఉండదు. అయితే మీరు ఇంకెవరన్నా పార్టిసిపేట్ చేయాలనుకుంటే తొందరగా ఫోన్పే అవైలబుల్, మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. స్టూడియోకి సంప్రదించాలనుకుంటే బస్ స్టాండ్ పక్కనే మన ఫారెస్ట్ ఆఫీస్ ఆపోజిట్ ఫస్ట్ ఫ్లోర్లోనే మన స్టూడియో ఉంటుంది. తొందరగా విజిట్ చేస్తారని ఆశిస్తూ నేను మీ భూపాల్ డిజిటల్ స్టూడియో, ఎల్లారెడ్డి. అలాగే 10 మందికి ఇస్తా అని చెప్పినా కదా, ఇది లాస్ట్ లక్కీ డ్రా కాబట్టి బంపర్ ఆఫర్ ఎంతమందికి ఇచ్చేది కూడా ఆ రోజే రిలీజ్ చేస్తా, ఎంతమందికి ఇచ్చిన అనేది కూడా లైవ్ విత్ మీకు యూట్యూబ్లో లైవ్ వస్తుంది, ఇన్స్టాలో లైవ్ వస్తుంది. ఏది సాటుకు ఏముండదు, అంతా ఓపెనే. ఇందులో ఎలాంటి మోసం ఏం లేదు. మీరు చూడొచ్చు, ఆల్రెడీ లక్కీ డ్రా వెళ్ళిన వాళ్ళకి తెలుసు. ఇక్కడ పెద్ద ఎత్తున ఉంటుంది రేపైతే లక్కీ డ్రాది, లాస్ట్ లక్కీ డ్రా కాబట్టి.
मैं देखूं तेरी फोटो सौ सौ बार कुड़े मैं।
మీరు చూడొచ్చు, ఫారెస్ట్ ఆఫీస్ ఆపోజిట్ ఫస్ట్ ఫ్లోర్లోనే ఫ్లెక్సీ ఈ విధంగా ఉంటుంది. మీరు విజిట్ చేస్తారని ఆశిస్తూ మీ భూపాల్ డిజిటల్ స్టూడియో, ఎల్లారెడ్డి.